ఏదైతే కనుక బాబు గారి మీద ఉన్న, చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న స్కిల్ డెవలప్మెంట్ కేసు గురించి దాని మీద వచ్చిన బెయిల్ని రద్దు చేయాలంటూ ఏసీబీ కోర్టుకి అలాగే హైకోర్టు చుట్టూరు తిరుగుతున్న సిఐడి వారికి ఎదురుదెబ్బ అనుకోవచ్చు. బాబు గారు బెయిల్ రద్దు చేయడానికి వేసిన పిటిషన్ని వాయిదా వేయటం మళ్ళీ అసలు ఎలా చూడొచ్చు అంటారు మేడం ఈ జరుగుతున్న పరిణామాలని?
అయిపోయిందండి, ఖేల్ ఖతం దుకాన్ బంద్. ఏదైతే సెక్షన్ 17 సబ్ క్లాజే అనిరుద్ బోస్ గారు కానీ బేలా త్రివేది గారు కానీ వారి ఆధ్వర్యంలో వచ్చినటువంటి జడ్జిమెంట్, ఒకళ్ళు ఫేవర్గా ఉన్నా ఇంకొకళ్ళు కుదిరినా కుదరకపోయినా ఆల్మోస్ట్ అది జడ్జిమెంట్ ఈక్వల్ టు అప్లికబులేనండి. ఎందుకంటే మొన్న ఎన్ఐఏ కోర్టు, ఏసీబీ కోర్టుకి సంబంధించిన అదే జడ్జి గారు, అప్పుడున్న జడ్జి గారు ఇప్పుడు కూడా ఉన్నారు కదా, అదే జడ్జి గారు అచ్చెన్నాయుడు గారిని అరెస్ట్ చేయమన్న మూమెంట్ ఉంటే 17 సబ్ క్లాజ్ అప్లికబుల్ ఉంది, ఏమన్నా జడ్జిమెంట్ ఉంటే తీసుకురండి, మళ్ళీ ఛార్జ్షీట్ వేయాలన్నా ఒకసారి ఇంటిమేషన్ ఇవ్వండి గవర్నర్ గారికి, ఫోర్స్లో ఉన్నట్టుంది కదా చూడండి, ఏమైనా జడ్జిమెంట్స్ ఉంటే ఫాలోఅప్ చేయండి అంటూ అచ్చెన్నాయుడు గారిని అరెస్ట్ చేయలేదండి. లేకపోతే అచ్చెన్నాయుడు గారు అరెస్ట్ చేయాల్సిందేనని అక్కడ కూడా అడ్డం తిరిగారు. ఇంకా అదైపోయింది. మళ్ళీ ఇటు వచ్చారండి. ఇటు వచ్చి ఇక చంద్రబాబు గారిని అరెస్ట్ చేయాల్సిందే. ఎలా అమ్మా, స్కిల్ డెవలప్మెంట్లోనా? ఆల్రెడీ బెయిల్ ఇచ్చారు కదా, బెయిల్ క్యాన్సిల్ చేయండి. బెయిల్ క్యాన్సిల్ చేస్తే మీరేం చేస్తారు? ఇన్వెస్టిగేషన్ చేసుకుంటామండి. అదేంటండి 43,000 కోట్లు స్కామ్ జరిగింది, మరి 10 సంవత్సరాల నుంచి బెయిల్లో బయటకు వచ్చి ఈయన ఎమ్మెల్యే అయిపోయి ముఖ్యమంత్రి అయిపోతే మాకేదో అసెంబ్లీ రౌడీ సినిమా చూస్తున్నట్టుందండి. అంటే రౌడీలు అసెంబ్లీలో ఉంటారా లేకపోతే అసెంబ్లీలోకి వెళ్ళాక రౌడీలు అవుతారా? మరి తస్మాత్ జాగ్రత్త అనే పరిస్థితి. సో ఇటువంటి పరిస్థితుల్లో 100% స్కిల్ డెవలప్మెంట్ బెయిల్ క్యాన్సిల్ చేయమని సిఐడి విభాగాలు ఎంత చించుకున్నా సోర్సే లేదండి. ఈ ఎలక్షన్ అయ్యే వరకు ప్రజాక్షేత్రంలో రా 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 కదలిరా అంటూ బాబు గారు, అదే రకంగా శంఖారావం యువగళం అంటూ గతంలో మన లోకేష్ బాబు గారు ఇప్పుడు శంఖారావం పూరించారు. అదే రకంగా తల్లి భువనేశ్వరమ్మ న్యాయం కావాలి. 14 నుంచి మావాడు బిగిన్ అవుతున్నాడుగా, మావాడు బిగిన్ అయితే వారు వన్ సైడేనండి. అది వారాహి ఎక్కుతాడా, మిమ్మల్ని బోనెక్కిస్తాడా, whatever it may be. First time Varahi ఎక్కగానే ఏమన్నాడండి, 30,000 పైచిలుకు ఆడబిడ్డలు తప్పిపోయారు వాలంటీర్ల సత్సంబంధాల సహాయ సహకారాలతో. మేము మిమ్మల్ని అనట్లేదు, డిగ్రీ చదువుకొని 5,000 జీతం ఏంటి తల్లి, మంచి డిఎస్సి పోస్టులు రిలీజ్ అవ్వాలి కానీ. సో ఇటువంటి మూమెంట్ జరుగుతున్న పరిస్థితి అండి. సో అందరూ ఒకేసారి వచ్చేసారు. ఇప్పుడు సింహం సింగిలేనండి. కానీ సింహం సింహం అంటున్నాడు, వచ్చేవాడు వేటగాడైతే మళ్ళీ ఎన్టీఆర్ఏ పుట్టొస్తే 2002 వరకు అనే పాట మళ్ళీ రిపీట్ అయిద్దండి 2024 వరకు, 24తో బిగిన్. సో ఖచ్చితంగా వైసీపీ భూస్థాపితం కాబోతుంది. ఇక ఆడినవి చాలు మీ పాచికల ఆటలు. ఎందుకంటే skill development, inner ring road, fibre grid, ఇసుక, ఏంటేంటో పెడతారు కేసులు. పీటీ వారెంట్ ఎందుకండి? బయటకు వచ్చి బెయిల్ తీసుకుంటారు, మళ్ళీ ఇంకో కేసు వేస్తే వేయచ్చు కదా. లోపల నుంచి బయటికి రానివ్వకూడదు. అమ్మా ఏమ్మా ప్రిజనర్ ట్రాన్స్మిట్ వారెంట్ అంట. అరే నువ్వు స్కిల్ డెవలప్మెంట్ వేసినావు, 2021 బార్లో నమోదైన కేసు, 29/21లో నమోదైన కేసు, వెంటనే ఫైబర్ గ్రిడ్ వేస్తూ, వెంటనే ఇన్నర్ రింగ్ రోడ్ అలైన్మెంట్ కేసు. ఏంటబ్బా ఈ కంగారేంటి? మనిషి బయటకు వస్తే నీకు భయమా? మనిషిని ఎదుర్కోలేవా? 75 ఏళ్ల వయసుతో ఎదురు వ్యక్తితో పోరాడలేవా? అతన్ని జైల్లో పెడితేనే నువ్వు ఇక్కడ పని చేసుకోగలుగుతావా? లేకపోతే ప్యాంట్లు తడిచిపోతున్నాయా? ఎందుకమ్మా? సో నిచ్చెన సహాయంతో అతి సులువుగా 75 ఏళ్ల వయసు గల వ్యక్తి అర్ధరాత్రి 11:30 12కి మీటింగ్ పెట్టి అనర్గళంగా మాట్లాడి అద్భుతమైన సబ్జెక్ట్ చెప్తే నువ్వు మాత్రం తాడేపల్లి ప్యాలెస్లో పబ్జీ గేమ్లు ఆడుకుంటా మా పథకాలు ఏదో బటన్ అంటావు, పరదాలు కట్టుకొని లోపలుంటావు. అరే నువ్వు అసలు సిబిఐ ముందు తలెత్తుకోలేవు, అదే రకంగా నాంపల్లి కోర్టులో తలదించుకుంటావు. నువ్వు అదేంటది సిద్ధం అనే మాటలు, పెద్ద పెద్ద మాటలు నీకు అవసరమా అన్న? సిబిఐ ముందు తలెత్తుకోలేవు, నాంపల్లి కోర్టులో తలదించుకుంటావు. సిద్ధాలు ఇవన్నీ మనకి చాలా పెద్ద పెద్ద పదాలు, అసలు మనం వాడకూడదు. మనం పరదలేందే బయటికి రాలేమాయా. మనం తాడేపల్లి నుంచి కృష్ణాయపాలెం వెళ్ళడానికి ఫ్లైట్ ఆయా, అదేంటి చార్టెడ్ ఫ్లైట్ కదా, హెలికాప్టర్. మళ్ళీ తెనాలికి అదే. మరి అసలు పులివెందుల్లో అడుగు పెట్టం అప్పుడప్పుడు అలా అలా. ఇప్పుడు షర్మిలమ్మ వచ్చింది కాబట్టి అసలు పెట్టమన్నమాట. సో ఈ పరిస్థితుల్లో పరదాల వెనకాల రాణా రాజా మీకే వదిలేస్తాం. సో ఖచ్చితంగా ఈసారి జరగబోయే ఎలక్షన్స్లో మీరు ఎన్ని కేసులు వేసినా గవర్నర్ దృష్టికే వెళ్తుంది. గవర్నర్ ఏం అల్లాటప్ప కాదు, మాజీ retired SupremeCourt judge, he know the facts, he know the rule of law. So ఖచ్చితంగా మీ బొమ్మ తిరగబడింది, ఓడలు బళ్ళు అవుతున్నాయి, బళ్ళు ఓడలు అవుతున్నాయి. ఇంకా కూడా why not 175 అంటున్న మీ ధైర్యానికి చెట్టు మీద దయ్యం, నాకేం భయం, భయమే ఉంది కానీ అలా అనుకుంటూ వెళ్తే కానీ ఒక అడుగు ముందుకు వేయలేని పరిస్థితి కదా. సో ఖచ్చితంగా ఈ కేసులు ఏమీ చేయవండి, 100% బాబు గారు సేఫ్గా ఉంటారు, ప్రజాక్షేత్రంలో తిరుగుతూ ఉంటారు. ఎలక్షన్స్ని సామరస్యంగా పారదర్శకంగా జరపడం కోసం సెంట్రల్తో అటాచ్మెంట్ కూడా పెట్టుకున్నారు. బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి రాబోతుంది. అదే రకంగా కమ్యూనిస్ట్ పార్టీలు, మైనారిటీలు, ముస్లిం వర్గాలు, దళితులు అందరూ ఒక తాటి మీదకి వచ్చారండి. ఈ రావణాసురుడిని గద్దెదించడమే, కృష్ణార్జుల కురుక్షేత్రం జరగాల్సిందే.
ఇక్కడ మరో విషయం చూసుకుంటే మేడం, తిరుపతి ఉప ఎన్నికల సందర్భంగా, తిరుపతి పార్లమెంట్ ఉప ఎన్నికల సందర్భంగా ఏదైతే 35,000 ఎపిక్ కార్డు డౌన్లోడ్లో గిరీష గారి పాత్ర లేదని పేరు మాత్రమే అయిందని చెప్పి విఆర్ఓ ఆయన వచ్చేసరికి ఒక చైర్మన్ క్యాడర్ వ్యక్తి చంద్రశేఖర్ రెడ్డి అతన్ని సస్పెండ్ చేయటం, ఆ వెంటనే చూస్తే కనుక అప్పటి తిరుపతి సిఐ కానీ లేదంటే కనుక ఎస్ఐ కానీ హెడ్ కానిస్టేబుల్ కానీ దాదాపు ఒక 8 మంది పోలీసులను కూడా సస్పెండ్ చేయటం సెంట్రల్ ఎలక్షన్ కమిషన్. అంటే ఈ ఈ సస్పెన్షన్లతోటి ఎలాంటి మెసేజ్ ఇచ్చిందంటారు ఈ ఓట్ల అక్రమార్కులకి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్?
సార్, ముఖ్యంగా టీడీపీ జనసేన కలిసినప్పటికీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ జగన్మోహన్ రెడ్డి గారి వెనకాలే ఉన్నారండి. అంటే దాని అర్థం ఏంటంటే ఇంకా కూడా గెలిచే అవకాశం ఉంటుందేమో, మమ్మల్ని ఆయనే కాపాడుకుంటాడు అనే పరిస్థితి. సో కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఎప్పుడైతే గిరీష్ గారు సస్పెండ్ అయ్యారో, గిరీష్ గారు సస్పెండ్ అయిన దగ్గర నుంచి ఇక ఆల్మోస్ట్ ఇక గవర్నమెంట్ ఎంప్లాయీస్ కలెక్టర్లు కానివ్వండి, లేకపోతే అడిషనల్ ఎస్పీలు కానివ్వండి, డిఎస్పీలు కానివ్వండి, అందరూ భయభ్రాంతులకు గురవుతున్నటువంటి పరిస్థితి. మనం గతంలోనే చెప్పుకున్నాం, సెంట్రల్ ఎప్పుడైతే అటాచ్ అయిందో, ఇప్పుడు కూడా తిరుపతి ఉప ఎన్నికలు అంటే దాని అర్థం అక్కడ బీజేపీలో ఒక అభ్యర్థి పోటీ చేశారండి, కానీ అన్యాయంగా అక్రమంగా దొంగ ఓట్ల వల్ల అతను అంటే వాళ్ళు ఓడిపోవాల్సి వచ్చింది బీజేపీ. సో ఆ స్టాండ్లో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక పైన గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఒకటే చెప్పారండి, మా అమ్మాయికి 4వ నెల ప్రెగ్నెంట్ అండి, అయినా సరే డెలివరీకి మాకు లీవ్స్ ఇచ్చేసేయండి, లేకపోతే నేను పడిపోయి బాత్రూంలో పడిపోయి కింద జారిపోయానండి, కాల్ ఫ్రాక్చర్ అయిపోయింది, మాకు మెడికల్ లీవ్ ఇచ్చేసేయండి, లేకపోతే VR అయినా పెట్టేస్తామండి, మేము మాత్రం ఈ ఎలక్షన్స్లో ఉండమండి, ఎందుకంటే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు మాతో దగ్గరుండి తప్పు చేపిస్తున్నారు, తప్పు చేస్తే ఈసీ ఎలక్షన్ కమిషనర్ దృష్టిలో మేము దొరికిపోతున్నాము, ఇష్టంగా చేయలేదు, కావాల్సి అనుకుని చేయలేదు, వాళ్ళు చెప్తే తప్పక భయపడి చేయాల్సి వస్తుంది అంటూ ఎక్కడ దొంగలు అక్కడే గప్చిప్ సాంబార్ బుడ్డి అన్నారండి. పెన్ డౌన్ అయిపోయిన పరిస్థితి. ఎప్పుడైతే మున్సిపల్ కమిషనర్గా గిరీష్ గారు ఎవరైతే ఉన్నారో, గిరీష గారు, ఆయన కలెక్టర్కి ప్రమోషన్ రావడం, అక్కడి నుంచి కూడా సస్పెండ్ అవ్వడం, దీనికి కారణాలు వెలుగు తీస్తే ఎస్ఐలు, సిఐలు, అడిషనల్ ఎస్పీలు ఎంతమంది రెడ్లు సస్పెండ్ అవుతున్నారు, ఎంతమంది దళితులను దీంట్లో ఇన్వాల్వ్ చేస్తున్నారు. సో ఇక్కడ ఇటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ప్రభుత్వాలు ఇవాళ ఉంటే రేపు పోతాయి. మేము 60 ఏళ్ళు మీరు పొడిగించారు కాబట్టి 62 ఏళ్ళు ఉండి ఉద్యోగం చేయాల్సిన వాళ్ళం, మా ఉద్యోగాలే పబ్లిక్ సర్వెంట్. సో దయచేసి ఇప్పుడన్నా పబ్లిక్ సర్వీస్ చేసే అవకాశం మాకు కల్పించండి అంటూ చాలామంది ప్రభుత్వం మాట వినకుండా పక్కన పడేస్తున్నారండి. ఇక అడ్డం తిరిగేశారు. కానీ ఆల్రెడీ వాళ్ళతో ఎన్నో తప్పులు చేపించేశారు, గతంలోంచే చేపించేశారు. ఇప్పుడు వాళ్ళు భయభ్రాంతులు గురైపోతున్నారు. సో ముందు చూస్తే నొయ్యి, వెనక చూస్తే గొయ్యి, ఏటైనా ఇరుక్కుపోవాల్సిన పరిస్థితి. సో మొన్నటి రోజు ఏదైతే ఏలూరు సాంబశివరావు గారు వేసిన కేసు తాలూకా ఉమెన్ పోలీసులు, ఎస్ఐలు, సిఐలు అందరూ సస్పెండ్ అయిన తరుణం చూసాం. నిన్నటి రోజు బీజేపీ సెంట్రల్ ఆధిపత్యంలో ఏదైతే ఎలక్షన్ కమిషనర్ ఇన్వాల్వ్ అవడం వల్ల అడిషనల్ ఎస్పీలు, సిఐలు, కానిస్టేబుల్, ఎస్ఐలు మొత్తం సస్పెండ్ అయిపోయారు. తీగ లాగుతూ ఉన్నారండి, డొంక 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 కదిలి పులివెందుల కుంభస్థలం పగిలిపోతుందండి. సో why not 175 కాదండి, దమ్ముంటే why not one Pulivendula. BTech Ravi అని కొట్టి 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 నామినేషన్ వేయడానికి అడ్డం దింపుతున్నారు కదా, నామినేషన్ వేయడానికి వీల్లేదంటున్నారు కదా, సునీత అమ్మేస్తుందేమో, షర్మిల అమ్మేస్తుందేమో, ధైర్యంగా బీటెక్ రవి అన్న వేస్తాడేమో, లేకపోతే మా పవన్ కళ్యాణ్ గారు తెప్పించమంటారా పులివెందుల? ఎవరు గెలుస్తారో చూస్తారా?
సో ప్రజలు వ్యతిరేకత అనేది బిగిరైపోయిందండి. సో తద్వారా ఎవరికి వాళ్ళు రియాక్ట్ అవుతున్నారు. ముఖ్యంగా పోలీసులు అండి, గుర్తుపెట్టుకోండి. పోలీసుల కట సరెండర్ లీవ్స్ ఉంటాయంటండి, సంవత్సరంలో 3 సార్లు వస్తాయంట. ఆల్మోస్ట్ కానిస్టేబుల్ స్థాయి అతనికి 70,000, 80,000, 1,00,000 రూపాయల దాకా వస్తుందట. సిఐ స్థాయి, డిఎస్పీ స్థాయికి 2 లక్షలు, 3 లక్షల దాకా వస్తాయట. ఇవేమీ లేవట. 2 సంవత్సరాల నుంచి 2.5 సంవత్సరాల నుంచి పూర్తిగా ఆపేశారట. అంటే ఒక 2 years ఏమో ఇచ్చారట ప్రభుత్వం వచ్చాక, మళ్ళీ 3 ఏళ్ళ నుంచి ఆపేశారు పూర్తిగా. అయితే సరెండర్ లీవ్స్ ఆపడమే కాకుండా టీఏడిఎల్ ఆపేశారు. అయితే టీఏడిఎల్ గవర్నమెంట్ ఇవ్వాల్సింది కదా, మీరు జనాల దగ్గర తీసేసుకోండి, లంచాల రూపంలో తీసేసుకోండి, నేను ఎవరిని సస్పెండ్ చేయను, ఎవరిని క్వశ్చన్ చేయను, మీ ఇష్టం, దొరికినంత దోచుకో, దోచుకుంది దాచుకో, కానీ నన్ను మాత్రం డబ్బులు అడగండి, గవర్నమెంట్లో మాత్రం డబ్బులు లేవు, 1వ తారీఖు జీతాలు ఇవ్వాలి, మీరు కావాలంటే లంచాలు తీసుకోండి, టీఏడిఎల్ అడగండి, జనాల దగ్గర నుంచి పిడించి తీసుకోండి, నేనైతే ఏమీ ఇవ్వను, నేను మొత్తం దాచుకోవడమే, అన్నీ దోచుకోవడమే. సో టీఏడిఎల్ లేక ఎక్కడ డ్యూటీలు వేసినా వాళ్ళ సొంత డబ్బులు పెట్టుకొని తినడానికి లేక చాలా ఇబ్బంది పడిపోతున్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్. అప్పుడే మనసంతా తిరగబడాలని ఉందండి, కానీ ఎలక్షన్ కోడ్ రానివ్వండి, మా ఒరిజినాలిటీ చూపిస్తాం. కనపడని నాలుగో సింహం ఎలా ఉంటుందో గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి వినసొంపుగా వినిపిస్తాం. లాఠీలు కాదండి, లాఠీలు కాదు, వెపన్లు కూడా వాడే పరిస్థితికి వచ్చింది ఎలక్షన్ కోడ్లో. సో పూర్తిగా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వ్యతిరేకత బిగినైపోయింది. గవర్నమెంట్ స్కూల్ టీచర్లు, ఎయిడెడ్ స్కూల్ వాళ్ళు, అంగన్వాడీ వాళ్ళు, మా అమరావతి రైతులు, దళితుల మీద జరుగుతున్నటువంటి దాడులు, వీటన్నిటికంటే మించి ప్రజాక్షేత్రంలో రాష్ట్ర ప్రజలందరూ బాధితులు. సో ఖచ్చితంగా జరగబోయే ఎలక్షన్స్ పారదర్శకంగా, ప్రజాస్వామ్యబద్ధంగా జరగడం కోసం సెంట్రల్ సపోర్ట్ కూడా తీసుకొని ముందు ఆలోచన చేసినటువంటి బాబు గారు, పోరాట పటిమ ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసి వస్తున్నారు. ఇక సింహాన్ని వేటాడడానికి వేటగాడు రెడీ. ఇక సింహం ఎక్కడ దాక్కోవాలో దాక్కోండి. మరి లండన్ పోతారా? రేవంత్ రెడ్డి అన్న కర్ర పట్టుకుంటే తెలంగాణలోకి రానిస్తాడా? లేకపోతే అండర్ గ్రౌండ్ డాన్, మన రాంగోపాల్ వర్మని అడిగితే లూప్ హోల్ చెప్తాడే, అండర్ వరల్డ్ డాన్ నాకు ఫ్రెండ్ అంటాడు కదా దావూద్ ఇబ్రహీం, అక్కడికి తీసుకెళ్ళి కూర్చోబెట్టాలి వీళ్ళని సతీ సమేతంగా. అవినాష్ రెడ్డి గారు కూడా రావాలండి, ఎందుకంటే పాపం 8 ఆయన మళ్ళీ అతి తొందరలో ఆయన అరెస్ట్ అవుతారు. వీళ్ళు పోతా పోతా ఆయన కూడా తీసుకెళ్ళాలి. అదొక డీల్ అండి బాబు. ఎక్కడికి పోతున్నా ముగ్గురుగానే పోవాలి, ఇద్దరుగా పోవడానికి వీల్లేదు. సో ఖచ్చితంగా సతీ సమేతంగా ముగ్గురు కలిసి వెళ్ళవలసిన ఆవశ్యకత వచ్చేస్తుంది. దాక్కోండి, దాక్కోండి, దాక్కోవడానికే సిద్ధపడండి.